ప్రియా దైవ జనాంగమా, గత అనేక నెలలు వారాలుగా పరమగీత గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనము నుండి ఇప్పుడైతే నాలుగవ అధ్యాయము మూడవ వచనం వరకు ధ్యానములోనికి దేవుడు మనకు సహాయం చేసి ఈ విధంగా తీసుకొచ్చాడు. ఇప్పుడు చదివినటువంటి పరమగీత గ్రంథం నాలుగు మూడులో ఆ వచనం యొక్క భావము పరమార్థము ధ్యానములోకి వెళదాము. నీ పెదవులు ఎరుపు నూలును పోలి ఉన్నవి. లోగడ మీకు చెప్పాను, ఈ నాలుగవ అధ్యాయంలో ప్రభు అయిన ప్రియుడు యేసుక్రీస్తు వారు సంఘమనే సూలమ్మితి కన్యక యొక్క సౌందర్యాన్ని అంగాంగ వర్ణన చేయుచున్నాడు అని. ఆ క్రమంలో ఇప్పుడు మూడో వచనంలో పెదవులను కూడా ఆయన చూసి వర్ణిస్తున్నాడు. సంఘము యొక్క పెదవులు, భక్తుల యొక్క పెదవులు, సూలమితి సంఘ కన్యక యొక్క పెదవులు ఎలా ఉన్నదట? నీ పెదవులు ఎరుపు నూలును పోలి ఉన్నవి. ఎరుపు నూలు పెదాలను చూసారు. ఎరుపు నూలు అంటే ఆ నూలు పోగులు ఉంటాయి కదా, ఏమో జనుపనార ఇవి ఉంటాయి కదా, దాన్ని ఏం చేసేవారంటే వస్త్రాలు కుట్టేటప్పుడు రంగు రంగులు వేసి చొక్కాయిలు గౌన్లప్పుడు కుట్టేవారు. ఇదేమో ఎరుపు నూలు పోసినటువంటి అంటుంది లేఖనం. అలా ఎర్రగా నీ పెదాల కనబడుతున్నది అని మన సంఘ ప్రభు అయిన యేసు ప్రభువారు అంటున్నారు. ఎవరిని చూసి? భక్తులను, సంఘాన్ని చూసి, భక్తుని చూసి, సార్వత్రిక సంఘాన్ని, సూలమ్మితి సంఘ కన్యకును చూసి. అయితే ప్రియులారా, ఆడపిల్లలు గమనించండి, ఏ ఒక్కరైనా తెల్లటి లిప్స్టిక్ రాసుకుంటారా? తెల్లటి లిప్స్టిక్, తెల్లటి బొట్టు, తెల్లటి ఐబ్రోస్ గట్రా రాసుకుంటే కొంతమంది మాంత్రికులు అలా రాసుకుంటారు. చిల్లంగి చేతబడి శక్తి నేర్చుకున్న వారు ఉంటారు కదా, ఈ యొక్క మంత్రవీక్షలు, వారట అవి అలా రాసుకుంటారు. కాబట్టి మ్యాక్సిమం ఏ ఆడపిల్ల కూడా పెదాలకు తెలుపు నలుపు గట్రా రాసుకోరు. ఎక్కువ ప్రిఫరెన్స్ ఏంటంటే ఎక్కువ ఎరుపే అప్లై చేస్తారు పెదాలకి. ఎందుకు అనంటే ప్రియులారా, ఎరుపు అనేది ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క రక్తమునకు సాదృశ్యము. హల్లెలూయా.
సంఘ కన్యక పెదవుల మీద, సంఘములో ఉన్న ప్రతి భక్తుని పెదవుల మీద ఏముండాలట? యేసు రక్తము. యేసు రక్తము అంటే యేసు ప్రభు వారి శిలువ త్యాగము, యేసుక్రీస్తు వారి యొక్క సువార్త వాక్యం. హల్లెలూయా. నీ నోట కృతజ్ఞతావచనం ఉండాలి, అబద్ధాలు, బూతులు, సోదులు కాదు. నీ నోట ఉండవలసింది దేవుని మాట. ఆ మాట కూడా యేసయ్య సువార్త మాట. సువార్త అనగా లేఖనముల ప్రకారముగా యేసు ప్రభువారు కన్యమరియ గర్భములో పుట్టాడు. లేఖనముల ప్రకారముగాని యేసుక్రీస్తు వారి శిలువ మీద తన ప్రాణాన్ని పెట్టి తన రక్తాన్ని కార్చాడు. లేఖనముల ప్రకారంగానే ఆయన మూడో దినాన్ని చనిపోయి తిరిగి మృత్యువును గెలిచిన సజీవుడై వచ్చాడు, పునరుద్ధానుడయ్యాడు. ఈ మాట మన నోట ఉంటే మన పెదాలంతా ఆయన దృష్టికి చాలా చెప్పాలి అందంగా కనబడుతుంది. హల్లెలూయా. అందుకే అంటున్నాడు ఆయన, ఏం చెప్తుంది చూసారు, నీ పెదవులు ఎరుపు నూలును పోలి ఉన్నవి, నీ నోరు సుందరము. దేవుని యొక్క మాటలు మన నోట ఎల్లప్పుడూ ఉన్నప్పుడు ఆయన దృష్టికి అది ఎంత అందంగా కనబడతాదో, ఎంత ప్రీతిగా కనబడతాదో, ఎంత సౌందర్యంగా కనబడతాదో. అందుకే ఎరుపు నూలు అంటే ఆయన కార్చిన, ఆయన చేసిన త్యాగము, ఆయన మనకు మన కొరకు కార్చిన అక్షయమైన, సజీవమైన, పరిశుద్ధమైన రక్తము మన నోట ఎప్పుడు యేసయ్య కోసం చెప్పకుండా మనం మానలేము. ఆయన చేసిన త్యాగాన్ని మనం మర్చిపోకుండా ఉండలేము, ప్రకటించకుండా ఉండలేము. అర్థమవుతుందండి? ఏం చేస్తావు? నీ భర్తకే చెప్తావు, లేదా నీ భార్యకే చెప్తావు, నీ అన్నదమ్ములకు చెప్తావు, నీ స్నేహితులకు చెప్తావు. చెప్పకుండా నువ్వు ఉండలేవు. ఎందుకంటే నీ పెదాల మీద, నీ పెదాల మీద చెప్పు. యేసయ్య సువార్త తాండవిస్తూ ఉంటుంది, తిరుగుతుంటుంది. ఒక పాట అప్పుడు రాసా, ఎవరో రాశారు పాట. హృదయాల నేలే రారాజు యేసువా, అదరాలపై నీ పేరే కదలాడుచుండగా, హృదయాల నేలే రారాజు యేసువా, అదరాలపై నీ పేరే కదలాడుచుండగా, నా కొరకు నీవు. చాలా మంచి హల్లెలూయా, చాలా మంచి పాట. ఈ అధరాల మీద ఆయన పేరే కదలాడుతుండాలి. యేసయ్య నీ కృప, యేసయ్య నీ త్యాగం, యేసయ్య నీ రక్తం, యేసయ్య నీ దయ. అమ్మ యేసుని నమ్ముకో, నీ కొరకు ఆయన చనిపోయాడు, ఆయన రక్తాన్ని కార్చాడు నీ కొరకు. ఆయన రక్తం యొక్క శక్తి ఎంత గొప్పదో తెలుసా? ఆయన రక్తం యొక్క శక్తి ఎంత గొప్పది అంటే, మృత్యువు ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడ నుంచి చనిపోయిన వారందరినీ కూడా సదాకాలము బ్రతికించగల శక్తి యేసు రక్తానికి ఉన్నది. హల్లెలూయా, అద్భుతం. అందుకే ఆయన హెబ్రీయులకు రాస్తే హెబ్రీయులకు రాసిన ఆయన సదాకాలము నిలుచు ఒకే బలిని చేశాడు. అంత జీవము గల రక్తం అండి నా యేసే రక్తం. పొర్లి పొర్లి పారుతుంది అరుణ నది, కల్వారిలో యేసు స్వామి రుధిరమది. పొర్లి పొర్లి పారుతుంది అరుణ నది, కల్వారిలో యేసు స్వామి రుధిరమది. హల్లెలూయా. అద్భుతమైన రక్తం కలువరిలో పొర్లి పొర్లి పారి నా మీదకు వచ్చింది, మా తల్లిదండ్రుల మీదకి వచ్చింది, మీ మీదకి వచ్చి రక్తం ఎక్కడ ప్రవహిస్తున్నదో, రక్తములో ఎవరెవై ఎవరెవరైతే మునుగుతున్నారో వారందరూ చచ్చిన వాళ్ళందరూ బ్రతికేస్తున్నారు, అపవిత్రులందరూ పరిశుద్ధులైపోతున్నారు. ఏమి అద్భుతమైన రక్తం అండి. మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము, మన సాక్షిని శుద్ధి చేయును మన యేసయ్యా రక్తము. హల్లెలూయా. భక్తులు ఏం పాటలు రాశారండి, అద్భుతమైన పాటలు. యేసన్న గారు రాశారు ఆ పాట. కాబట్టి ఇటువంటి యేసయ్య శిలువ త్యాగము, ఆయన రక్తము, అక్షయ రక్తము ప్రతి నోట ఉన్నప్పుడు మన పెదాలన్నీ కూడా ఆయన దృష్టికి ఎలాగుంటుందట చెప్పండి అమ్మా? అందముగా కనబడుతుందట. ఎరుపు నూలు పోసిన రంగు ఎలాగైతే ఎర్రగా ఉన్న పెదాలు అంత అందంగా కనబడుతున్నాయి, సుందరంగా ఉంది. ఎస్ యెషయా గ్రంథము యాభై రెండు ఏడు వచనం చూడండి. అందుకే నోట సువార్త ఉండి ప్రకటించే వారి పాదాలట ఎలా ఉంటుందట? యాభై రెండులో యెషయా గ్రంథం ఏడవ వచనం, సువార్త ప్రకటించుచు సమాధానము చాటించుచు సువర్తమానం ప్రకటించుచు రక్షణ సమాచారం ప్రకటించు వాని పాదములు దేవుడు నీ దేవుడు ఏలుచున్నాడని సీయోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరములు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట అండి. అందుకే అది సుందరములు, సుందరములు అంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. అదే మాటను మరలా రోమాపత్రిక పదో అధ్యాయము పదిహేనులో కూడా అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాశారు. పది పదిహేను చదవండి ఒకసారి. పది పదిహేను రోమాపత్రిక చదువుతున్నా నేనే. ఓకే. ప్రకటించువారు పంపబడని ఎడల ఎట్లు ప్రకటించుదురు? ఇందు విషయమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించు వారి పాదములెంతో సుందరములైనవి అని వ్రాయబడి ఉన్నది. హల్లెలూయా. అర్థమైందమ్మా? మనము ఆయనకి అంత అందంగా, సంతోషంగా, ఆనందంగా, సౌందర్యవంతంగా కనిపించాలంటే మన నోట యేసయ్య మాట, యేసయ్య సువార్త ఎప్పుడూ ఉండాలి. నీ ఇంటిలో ఉండాలి, ఆఫీసులో ఉండాలి, స్నేహితుల మధ్య ఉండాలి, ఆత్మీయుల మధ్య కూడా ఉండాలి. అలా ఉంటేనే ఆయనకు మనం నచ్చేది. మన నోట మాత్రం అబద్ధాలు, వేస్ట్ కబుర్లు, లోక ఊసులు ఉండి అందులోనే టైం పాస్ చేసామనుకో, మన నోరు ఆయన దృష్టి కంపు కొడుతుంది, చీ అనుకుంటాడు ఆయన. అందుకే ఆయన అన్న మాటను, ఆయనకి ఇష్టపడిన రీతిని మనము తప్పనిసరిగా అలా తయారవ్వాలి, అలా జీవించాలి. ఏమంటుంది లేఖనము? పిల్లారా, నీ పెదవులు ఎరుపు నూలును పోలి ఉన్నవి, నీ నోరు సుందరము. మన నోరు అందంగా ఉండాలంటే మన నోటి నుండా దేవుని యొక్క వాక్యము కూడా ఉండాలి. దేవుని వాక్యము ఏముండాలి? క్రీస్తు సువార్త అయి ఉండాలి. ఆత్మీయ జీవితంలో మనం ఎదిగే ప్రతి మాట మన నోట ఉండాలి. కృతజ్ఞతాపరమైన ప్రతి వచనము మన నోట ఉండాలి. మీ నోట బూతులు కాక కృతజ్ఞతా వచనమే ఉండాలి అంటాడు పౌలు. ప్రియులారా, ఇంకా గమనించండి, కింద వచనంలో నీ ముసుగుగుండా నీ కణతలు విచ్చిన దాడిమ ఫలము వలె నగపడుచున్నవి. మళ్ళీ ఇక్కడ చూసారా, ముసుగుగుండా ఏటట కణతలు. కణతలంటే కణతలంటే ఈ భాగాలన్నమాట. అంటే కపోలం, కపాలం కాదు. కపాలం అంటే చచ్చినోడు బుర్ర. కపోలం అన్న బ్రతుకున్నోడు బుర్రలో కాస్త మెదడు ఉందన్నమాట. అర్థమైందా? దాన్ని ఏమంటారండి? కణతలు అంటారు. కణతలన్నా కపోలం అన్నా ఒకటే, కపాలం కాదు. ఓకే. కనుక ఈ కపోలాలు ఎలా కనిపిస్తున్నాయట చెప్పండి, చెప్పండి. చూడండి, కపోలాన్ని కూడా ఆయన చూసి మెచ్చుకున్నాడు. విచ్చిన దాడిమ ఫలము. దాడిమ ఫలం అంటే దానిమ్మ పళ్ళు, ప్రొమోగ్రానైట్, దానిమ్మ పళ్ళు. దానిమ్మ పళ్ళు ఎలా ఉన్నాయట? విచ్చిన దానిమ్మ పళ్ళు చెట్టు చూడండి, అది బాగా పక్వానికి వస్తే విడిపోద్ది, విచ్చిపోద్ది ఇలాగ, తెలుసా? అప్పుడు ఎలాగుంటాయండి? ఎర్రగా రతనాలు పొదిగినట్లుగా కదా, ఉండదా? కాబట్టి నీ కపోలాలు అంటే నీ కణతలు విచ్చిన దాడిమ ఫలము వలె కనబడుతున్నది అని ఎందుకంటున్నాడు ఆయన? దానిమ్మ పళ్ళు చక్కగా విచ్చినప్పుడు అది ఎర్రటి రత్నాల్లాగా వజ్రాల్లా కనబడతాయి. ప్రియులారా, అంత అందంగా కనిపించడానికి కారణం ఏంటి అని అంటే, కపోలము అనేది అది మనో నేత్రాలకు సంబంధించినది, మనోనేత్రాలకి సంబంధించింది. కపోలం పాడైపోయింది అనుకో, మెంటలెక్కిపోతాడు, అవునా కదా? వీడు మెంటలెక్కిపోయాడా బాగున్నాడా అని ఎక్కడ టెస్ట్ చేస్తారు? గుండెకా గుండెకా ఓ ఏంటి కిడ్నీలుగా టెస్ట్ చేస్తారు. మెంటల్ హాస్పిటల్కి వెళ్తే ఫస్ట్ ఈ బ్రెయిన్ ఇది చూస్తారు, పర్లేదు పర్ఫెక్ట్ అని. కాబట్టి మనోనేత్రాలు ఈ రోజున మనుషులందరూ కూడా బాగానే ఉన్నారు, కానీ దేవుని విషయంలో వారు మనోనేత్రాలు ఇంకా తెరవబడలేదు. ఎవరి మనోనేత్రాలు తెరవబడి ఉంటాదో వారి మనోనేత్రాలకు దైవ ప్రత్యక్షత దొరుకుద్ది. దైవ ప్రత్యక్షత దొరికినప్పుడు ఆ కపోలాలు దేవుని యొక్క రక్తము చేత మొత్తం కడగబడి అంత పరిశుద్ధమైన ఆలోచనలతోనే, పరసంబంధమైన ఆలోచనలతోనే, దైవ పరిశుద్ధత, నీతి, భక్తి సంబంధమైన ఆలోచనలతోనే ఎప్పుడు మెలుగుతుంటాయి. ఎర్ర ఎర్రగా ఎలాగైతే ఉందో దానిమ్మ పళ్ళు, యేసు రక్తము మనల్ని కడిగినప్పుడు మన మైండ్ పరిశుద్ధంగా మారిపోయి మన నేత్రాలు, మనోనేత్రాలు తెరవబడి దేవుని సంగతులు, దేవుని సంకల్పాన్ని, దేవుని చిత్తాన్ని, దేవుని ఉద్దేశాన్ని మనము చూడగలుగుతాం. దావీదు మహాభక్తుడే, మహారాజే, తెలివైన వాడే, యుద్ధశాలి, మాట నేర్పరి, యుద్ధ నేర్పరి, అన్నీ ఉన్నాయి. కానీ ఆయన ఒక మాట అంటాడు. ఏమంటాడో తెలుసా? దేవా, ఇంత జ్ఞానం ఉన్నా సరే నీ ధర్మశాస్త్రం చదువుతున్నప్పుడు నాకేటి కనిపించట్లేదు ప్రభు, దేటి ఇక్కడ ఫెయిల్ అయిపోయాను అంటే సంథింగ్ ఏదో నాలో లోపం ఉంది. ఏంటా లోపం అంటే ఇంకా నా మనోనేత్రాలు తెరవబడలేదయ్యా, నా కపోలాలు తెరవబడాలి, నా మనసుకున్న నా మనోనేత్రము తెర తెరవబడినప్పుడు అప్పుడు నీవు నా కొరకు సిద్ధపరిచిన ప్రతి సంగతి కూడా నీ ధర్మశాస్త్రమును నేను చూడగలుగుతాను తండ్రి. కనుక ఒక్కసారి దయదలచి నా మనోనేత్రాలు తెరవా అన్నాడు ఆయన. ఏమన్నాడండి? నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లు నా కన్నులు తెరువు. ఎందుకంటే ఈ కళ్ళు బాగా కనిపిస్తుంది దావీదునకు, కానీ మనోనేత్రాలు మాత్రం మూసుకుపోయింది. అది దేవుని సంకల్పాన్ని, దేవుని చిత్తాన్ని చూడలేకపోతుంది. మనోనేత్రాలు దేవుడే తెరవాలి. ఎందుకంటే దేవుణ్ణి నమ్మి జ్ఞానవంతులైన వారికి కన్నులు ఈ కన్నులు కాదు ఉండాల్సింది. ప్రసంగి రెండో అధ్యాయంలో ఉంటుంది, జ్ఞానికి కన్నులు ఎక్కడుంటాయట? తలలో ఉంటాయట. హల్లెలూయా. జ్ఞానికి కన్నులు ఎక్కడుంటాయి? తలలో. ఇక్కడ ఇక్కడ కాదు, మొహం మీద కాదు, ఇక్కడ జ్ఞానికి కన్నులు. ఆ కన్నులే మనోనేత్రాలు. దాన్ని తెరిచేవాడే నజరేయుడైన యేసయ్య. హల్లెలూయా. కనుక ఈ మనోనేత్రాలు లోక సంబంధంగా ఉన్నప్పుడు చాలాసార్లు గొప్ప భక్తులు ఎలా ప్రార్థన చేస్తారో తెలుసా? పిల్లారా, మన ఓఫీరయ్య గారు కూడా ప్రార్థన చేసింది నేను విన్నాను. దేవా, నీ పరిశుద్ధ గ్రంథాన్ని నేను ధ్యానించి చదువుతున్నాను, కనుక నేను యోగ్యుడను కాను, నీ రక్తం చేత నా మనోనేత్రాలు మొత్తం కడుగు.
నన్ను బాగుగా శుద్ధి చెయ్యి, అప్పుడు నాకు అన్నీ కనబడతాయి అంటాడు ఆయన. ఎందుకంటే ఇంటి దగ్గర నుంచి వచ్చేసరికి ఎన్నో యాపకాలు, అర్థమైందండి? కూతురు ఎలాగుంది, అల్లుడు ఎలాగున్నాడు, కొడుకు ఎలాగున్నాడు, భార్య ఎలాగున్నారు, గ్యాస్ ఉందా లేదా, అన్నదమ్ములు ఏమవుతున్నారు, ఈ గొడవలు ఏంటి, ఆ గొడవలు, ఇవన్నీ కూడా అతలాకుతలం చేసేస్తుంది మనసుకు. మనశ్శాంతి ఉండదు. బోల్డ్ అంత చెత్త చెదారం వచ్చి మైండ్లో పడిపోద్ది. అది శుద్ధి అవ్వాలంటే మళ్ళీ యేసు రక్తం చేత కడుక్కోవాలి ప్రతి ఆదివారం. అందుకే నా మనోనేత్రాలు కూడా కడుగు తండ్రి, శుద్ధీకరించండి అన్నప్పుడు అప్పుడు ఇటువైపు చూస్తాం తెలుసా, అదృశ్యమైన వాటిని అంటాడు కదా, అదృశ్యమైన వాటిని చూచే కనులు భక్తులకు వచ్చినట్లుగానే మనకు కూడా ఈ లోక సంబంధమైన విషయాల్లో కూడా సుదీర్ఘముగా, అంటే మరో పది సంవత్సరాల తర్వాత ఏం జరుగుద్ది అనే విషయాన్ని చూడగలగడాన్ని కూడా దేవుడు తను తన జ్ఞానంతో నింపుతాడు. వారు దీర్ఘదర్శులు అంటారు. దీర్ఘదర్శులు అంటే ఇంకా చాలా సంవత్సరాల తర్వాత ఏం జరుగుద్దో దర్శిస్తారు వారు మనోనేత్రాలతో. ఆ దేవుడు కొంతమంది ప్రవక్తలకు భక్తులకు దేవుడు ఇస్తాడు, అందరికీ కాదు. అందుకని ఎప్పుడు మనం ఏం చేయాలనుకుంటే, దేవా ఫలానా ఈ విషయంలో ఇంకా నాకు కన్నులు తెరవబడలేదు, నా మనోనేత్రాలు తెరువునాయన, ఏదేది తప్పో అవన్నీ కూడా సరిచేసి సత్య మార్గములో, మంచి మార్గములో, నిజమైన మార్గములో నన్ను నడిపించు తండ్రి అని అడగాలి. అప్పుడు ఎలా ఉంటుంది మన కపోలాలు చెప్పండి? అందంగా కనబడుతుంది. అందంగా ఎలాగ అందం అంటే విచ్చిన దాడిమ ఫలము ఎలాగైతే చూసారా, దానిమ్మ పండు బాగా పక్వానికి వచ్చి విడిపోతే దాని గింజలు ఎంత అందంగా కనబడతాయో అలాగనే మన కపోలాలన్నీ, మన కణతలన్నీ కూడా అలా కనబడుతుందట. మళ్ళీ ఆ కణతలు కనబడేది ఎలాగా అని అంటే దాని మీద మళ్ళీ ముసుగుంది, అది పాయింట్. అక్కడే మొదటి వచనంలో చూస్తే ముసుగు గుండా నీ కన్నులు అని చెప్పాడు. ఇక్కడ మళ్ళీ ఈ మూడో వచనం చివరిలో అంటున్నాడు ముసుగు గుండా నీ కణతలు అంటున్నారు. అంటే దాని అర్థం ఏంటంటే ఆత్మ సంబంధమైన జ్ఞానమైన మనోసం మనోసంబంధమైన జ్ఞానమైన, మనం ఎంత ఆత్మ సంబంధమైన జ్ఞానులైనా, ఎంత మనస్ మనో సంబంధమైన జ్ఞానమైన, మనస్సు సంబంధమైన జ్ఞానం ఒకటి ఉంటుంది, ఆత్మ సంబంధమైన జ్ఞానం కూడా ఒకటి ఉంటుంది. అందుకే నేను ఆత్మతో ప్రార్థన చేయుదును, మనస్సుతో కూడా ప్రార్థన చేస్తాను అన్నాడు పౌలు కొరింథీయులకు రాసిన పత్రికలో. కాబట్టి మనము మనోప్రపంచంలో ఎంత జ్ఞానవంతులైనా, ఆత్మీయతలో ఆత్మజ్ఞానము చేత ఎంత జ్ఞానవంతులమైనా సరే దాని మీద ముసుగు అనేది మాత్రము తొలగించుకోకూడదు.
ముసుగు అంటే విధేయత అని చెప్పడం జరిగింది. అర్థమైందండి? ఈ లోక సంబంధమైనటువంటి జ్ఞానం కూడా ఉంటుంది మనకు. బాగా చదువరి, రాజకీయం కోసం తెలుసు, క్రికెట్ కోసం తెలుసు, ప్రపంచ చరిత్ర తెలుసు, నీకు తెలియని తెలిసిన విషయాలు ఎవరికి తెలియవు. అయినా సరే దేవుని ముందు వచ్చేసరికి ఎలా ఉండాలంటే విధేయుడిగా ఉండాలి. చర్చికి రాగానే, దేవా జ్ఞానము అనేది నువ్వు ఇచ్చావు, అది మనసుకు సంబంధించిన జ్ఞానం కావచ్చు, మనోనేత్రాలు కావచ్చు, అది ఆత్మకు సంబంధించిన సంబంధించిన ఆత్మీయ నేత్రాల జ్ఞానం కావచ్చు, ఏ జ్ఞానమైనా నువ్వు ఇచ్చిందే కదా తండ్రి అని విధేయత, తను తాను తగ్గించుకునేటటువంటి ముసుగును ధరించుకోవాలి. వినయాన్ని, వినయభూషితురాలై యేసయ్య ముందు ఎప్పుడూ కూడా మనము సరెండర్ అవ్వాలి. అప్పుడు మనము ఆయన దృష్టికి అందంగా, ఎలాగా విచ్చిన దాడిమ ఫల ఫలముల నీ యొక్క కణతలు నాకు కనబడుతున్నాయి. కణతలు అంటే బహుశా చెక్కిళ్ళు, చెక్కిళ్ళు అంటారు దీన్ని, ఏమంటారమ్మా దీన్ని? చెక్కిళ్ళు అంటారా, ఏమంటారు? ఇదా? సరే, తెలియదు నాకు కూడా సరిగా. కాబట్టి ఏదైనా కణతలు అంటే ఇదే, ఈ భాగమే కపోలాలు అంటారు. నేను వ్యాఖ్యాన సహిత బైబిల్లో కూడా ఆ పదాలను నేను చూశాను. కనుక పిల్లారా, ముసుగుగుండా మనో సంబంధమైన జ్ఞానమైన ఆత్మ సంబంధమైన జ్ఞానమైన దేవుని దృష్టికి అందంగా ఎందుకు కనబడుతుంది అంటే, ముసుగు అంటే వినయభూషితురాలై ఎంత జ్ఞానం ఉన్నా, ఎంత జ్ఞాన పరిపక్వత ఉన్నా, లోక జ్ఞానమైన ఆత్మజ్ఞానమైనా సరే, నేను ఏ పాటి వాడను ప్రభా, నువ్వు అనుగ్రహించావు కాబట్టే ఇన్ని విషయాలు నేను తెలుసుకోగలిగాను, పది మందికి నేను చెప్తున్నానే తప్ప దానికి మించి నాలో గొప్పదేమీ లేదు అని దేవుని ముందు సరెండర్ అయినప్పుడే అప్పుడు మనము ఆయనకి ఇష్టపడతాం. కనుక ఈ యొక్క పరమగీత గ్రంథము నాలుగవ అధ్యాయం మూడవ వచనాన్ని కూడా వివరించడం జరిగింది. తర్వాత పరమగీత గ్రంథం నాలుగో అధ్యాయం నాలుగో వచనాన్ని మనం వచ్చే వారం కూడా ధ్యానం చేద్దాం.